అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు వీరమోహన్ రెడ్డి గారు వచ్చారు. వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మండల కార్యదర్శి వెంకటరాజు గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మువ్వా మురళి గారు బీఆర్ఎస్ పార్టీ.
దాంట్లో కొంతమంది మన పార్టీ నుంచి వార్డు సభ్యులుగా, వైస్ ప్రెసిడెంట్ గా కూడా ఎన్నుకోబడినారు. ఈ మండలంలో బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదనే దానికి మరి నిదర్శనంగా ఈ ఎన్నికే రుజువైంది. మరి రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి మన కలిసి వచ్చే శక్తులతో అవగాహన కుదుర్చుకొని మరి రాబోయే ఎన్నికల్లో కూడా మనం ఇదే విధంగా పనిచేస్తే మరి ఎంపీపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకోవడానికి మనకు పెద్ద ఇబ్బంది ఉండదు. అందుకే సమిష్టిగా కృషి చేస్తే విజయం వాళ్ళకి చేరువైతునే దానికి మరి ఈ ఎన్నికలే నిదర్శనం. అందుకే ఇప్పటి నుంచే ఆ ఎన్నికలకు కూడా సమాయత్తమై మరి సైనికుల్లా పనిచేసి మన గౌరవాన్ని ఇంతకు రెండింతలుగా పెంచే విధంగా పనిచేస్తూ మన ప్రీతం నాయకులైన వెంకటవీరయ్య గారి గౌరవాన్ని మనందరం నిలబెట్టే విధంగా పనిచేస్తూ మరి అందరం కూడా ఇదే ఉత్సాహంతో పనిచేయాలని కోరుకుంటూ గెలిచిన సర్పంచులకి, వార్డు మెంబర్లు అందరూ కూడా మండల టిఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
అందరి ప్రజల్ని కలుపుకొని గ్రామాభివృద్ధికి పాటుపడాల్సిన అవసరం నూతన పాలకవర్గం మీద ఉన్నది. గతంలో శాసనసభ్యుడిగా ఈ బాలపేట గ్రామంలో వంద శాతం కేసీఆర్ గారి సహకారంతో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసినాం. అదేవిధంగా ఒక కలవట్టును కూడా మన స్కూల్ పక్కన దానిని కూడా పూర్తి చేయడం జరిగింది. మంచి పల్లె ప్రకృతి వనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఊరు మనబడి కింద కాంపౌండ్ కాంపౌండ్ వాళ్ళు కూడా అది శ్మశాన వాటిక పక్కన నుండి పిల్లగాళ్ళకి ఇబ్బంది అవుతుందంటే కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం కూడా పూర్తి చేయటం, గ్రామ పంచాయతీ నూతన బిల్డింగ్ని కూడా తీసుకొని రావటం. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక దత్తత గ్రామం కింద తీసుకొని బాలపేటని అభివృద్ధి చేయటం అనేది జరిగింది. అదేవిధంగా మల్లారం నుంచి కూడా బాలపేట వరకు ఉన్న రోడ్డు మొత్తం కూడా రెన్యువల్ కూడా చేయించడం, అన్నారుగూడ నుంచి ఇడిపోయే రోడ్డు కూడా కుంటలుంటే దాన్ని కూడా రెన్యువల్ చేయించడం. అంటే మనకున్న అవకాశాన్ని పరిమితులను దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు గత రెండు సంవత్సరాలుగా గ్రామాభివృద్ధి కుంటుపడిపోయింది. ఆ కుంటుపడిన గ్రామాభివృద్ధిని తిరిగి మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఇది అభినందన సభలో రాజకీయాలకు అతీతంగా అందరు ప్రజలు పాల్గొన్నారు కాబట్టి ఏ ఆదరాభిమానాలతో మీరైతే ధనలక్ష్మి గారిని, అమరయ్య గారిని గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా ఎన్నుకోవటం జరిగిందో మీ నమ్మకాన్ని మొమ్ము చేయకుండా ఈ గ్రామాభివృద్ధిలో ఇంకా మిగిలిపోయిన చిన్న చిన్న పనులు ఏమున్నా కూడా వాటిని పూర్తి చేసే విధంగా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజల సహకారం తీసుకునే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థని మహాత్మా గాంధీ గారి కన్నా గొప్ప కలల్ని నిజం చేసే విధంగా గతంలో కేసీఆర్ గారు ఊరికి ఒక వైకుంఠధామం, పల్లె ప్రకృతి వనం, ఒక ట్రాక్టర్ ఇచ్చి గ్రామ పంచాయతీలకు మరి ఒక బలోపేతం చేసే విధంగా దేశంలోనే ఇరవై ఉత్తమ పంచాయతీలు ఎన్నికైతే పదిహేడు గ్రామ పంచాయతీలు తెలంగాణ నుంచి ఎన్నికైనాయి అంటే గత ప్రభుత్వం ఏ విధంగా గ్రామ పంచాయతీల మీద దృష్టి పెట్టడం జరిగిందో దీనిని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే రానున్న కాలంలో కూడా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రథమ పౌరులుగా సర్పంచ్కి గొప్ప గౌరవం ఉంటుంది గ్రామంలో. ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే విధంగా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. నూతనంగా ఎవరైతే ఎన్నికైన సర్పంచులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి పాటుపడి గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సిన అవసరం, బాధ్యత మరి ఆ సర్పంచుల మీద ఉన్నది. నూతనంగా ఎన్నికై మొన్ననే పదవి బాధ్యతలు తీసుకున్న సర్పంచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు క్రిస్మస్ పండుగ జరగబోతున్నది. ఆ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ అభినందన కార్యక్రమంలో రాజకీయాలు మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి రాజకీయాలకు అతీతంగా అందరి పెద్దలు ఉన్నారు కాబట్టి తప్పకుండా అందరి మనోభావాలకు అనుగుణంగా మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.